భయాద్రణాదుపరతం మంస్యంతే త్వాం మహారథాః ఏషాంచత్వం బహుమతో భూత్వా యాస్యసి లాఘవం. ఇప్పుడు మహారథులందరిలోకి గొప్పవాడుగా నువ్వు కీర్తించబడుతున్నావు. ఎప్పుడైతే యుద్ధం చేయను అని వదిలేసి వెళ్ళిపోతావో వీళ్ళందరి దృష్టిలో ఏమైపోతావు? లాఘవం, చులకనైపోతావు. ఎంత తేలికైపోతావో చెప్పలేము. పిరికివాడివై యుద్ధం నుంచి పారిపోయావనుకుంటారే తప్ప జాలిపడ్డవాడివి అనేటటువంటి మాట కూడా అనుకోరండి. అవాచ్యవాదాంశ బహూన్ వదిష్యంతి తవాహితాః నిందంతస్తవ సామర్థ్యం తతో దుఃఖతరం నుకిం. ఏమనుకుంటారంటే నీ శత్రువులు నీ సామర్థ్యాన్ని నిందిస్తూ నిన్ను గూర్చి పెక్కు అనరాని మాటలు అనుకుంటారు. అంతకంటే విచారకరమైన విషయం ఏముంటుంది? వాస్తవం ఒకటే ఉంటుందండి. కానీ చెడుగా మాట్లాడే అవకాశం గనక ఇస్తే లోకులు పలుగాకులు ఎన్ని రకాల కూతలైనా కూస్తారు. అదిగో తోక అంటే అదిగో పులి అంటారు, అదిగో పులి అంటే అదిగో తోక అంటారు. ఆకాశ పుష్పం ఉంది అంటే దానికి నాలుగు రేఖలు ఉన్నాయని ఒకడు చెప్తాడు, పది రేకులు ఉన్నాయని ఇంకోడు చెప్తాడు. అసలు ఆకాశ పుష్పమే లేదు, చూడకుండానే దాని గురించి వ్యాఖ్యానాలు చేస్తారు. ఇది లోకుల యొక్క మనస్తత్వం. నీ గురించి ఎన్ని మాటలు మాట్లాడతారో చెప్పలేము. అంతకన్నా బాధపడాల్సిన విషయం ఒకటి ఉందా? అందుకే ఏం చెప్తున్నాను అంటే, హతోవా ప్రాప్స్యసి స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృత నిశ్చయ కృత నిశ్చయ. అందుకే చెప్తున్నాను, స్వర్గద్వారం అక్కడ తెరిచి ఉంది. రణరంగంలో నువ్వు మరణించావా వీరస్వర్గం లభిస్తుంది. ఎట్లాగూ పోవాల్సిందే కదా. ఇప్పటికే దరిదాపుల్లో తొంభై ఏళ్ళు, మహా అయితే ఇంకా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు బతుకుతావు అంతే కదా. నూట ఇరవై ఏళ్లే కదా లెక్క ప్రకారం ఆ కాలం నాటి ఆయువు. మహా బోనస్ అయితే కృష్ణుడిలాగా ఇంకో ఐదేళ్ళు ఎక్కువ బతకచ్చు, నూట ఇరవై ఐదు నూట ముప్పై ఏళ్ళు. తొంభై ఏళ్ల జీవితం అయిపోయిన తర్వాత ఆ ముప్పై ఏళ్ళు ఉంటావో లేదో, ఆరోగ్యంగా ఉంటావో, ఈ కాలం వాళ్ళకైతే, ఆ కాలం వాళ్ళకి అటువంటి సమస్య లేదులేండి, తెలియదు కదా. ఆ ముప్పై ఏళ్లకు ముందే వెళ్ళిపోతావు. వెళ్ళిపోయి ఏం చేస్తావు? వీరస్వర్గం పొంది స్వర్గంలో ఉంటావు ఆ కాలం కూడా. అది అకాల మరణం అవ్వదు. గెలిచావా భోక్ష్యసే మహీం, భూమిని అనుభవిస్తావు, రాజ్యాన్ని అనుభవిస్తావు. అందువల్ల తస్మాత్ ఉద్దిష్ ఉత్తిష్ఠ కౌంతేయ, ఓ అర్జున, అందువల్ల లే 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 అని ఎందుకు చెప్పాడు? జావ కారిపోయి కూలబడ్డాడండి. రథంలో కూలబడ్డాడు కదా, నిలబడలేదు. నిలబడగలిగిన శక్తి కూడా లేకుండా కూలబడిపోయాడు గనక లే అని చెప్పి గట్టిగా మాట్లాడాడు. బంగారంతో ఒక వస్తువు చేశాం, లేదా మట్టితో ఒక పాత్ర చేశాం, పగిలిందనుకోండి, ఆత్మ పగలదని చెప్పాంగా. ఆత్మ పగలదు అనడానికి ఎలా చెప్పాలి అంటే, కుండ పగిలింది అంటే శరీరం పోయింది. కుండ బద్దలు కొట్టడం అన్నది ఉందండి. దీనికి సింబాలిక్గానే ఆ అంత్యక్రియల్లో తీసుకెళ్లిన కుండను అక్కడ పగలగొట్టొస్తారు, ఈ భాండం పగిలింది అని చెప్పడానికి. అది పగిలింది, కానీ ఏమైంది? ఆకారం పగిలింది కానీ మట్టి పగిలిందా? మట్టి శాశ్వతంగానే ఉంది. అందుకని ఆత్మ మట్టి లాంటిది, శరీరం కుండ లాంటిది, పోతుంది, అది మాత్రం ఉంటుంది, అది ఏ రకంగానూ నశించదు. ఇది అర్థం చేసుకోమని చాలా చక్కగా చెప్తున్నాడు. చావు పుటకల్లేని దాన్ని చంపడమేమిటయ్యా, శరీరం పోతోందే తప్ప ఆత్మ పోవడం లేదు కదా అని చెబుతూ, ఈ ఆకారాలన్నీ శరీరానికి మాత్రమే కానీ జీవికి కాదు. ఆకారాల లోపల ఉన్న తత్వం తెగదు, కాలదు, తడవదు. ఆత్మకి లేదు కదా, శరీరానికే ఉంటాయి ఇవన్నీను. ఇలాంటివన్నిటినీ అర్థం చేసుకుంటే ఏమవుతుంది? నువ్వు చేయవలసినటువంటి కర్తవ్యాన్ని చేయడం జరుగుతుంది. కర్తవ్యాన్ని ఎప్పుడైతే నిర్వహించటం జరుగుతుందో అప్పుడు నీకు కీర్తి కలుగుతుంది. నువ్వు అనవసరంగా జాలిపడి జారిపడ్డావు. జారాడు కదా, జాలిపడడం జారేనండి. ఎప్పుడు కూడా జాలిపడ్డం అన్నది జారిపడడంగానే చెప్తారు పెద్దలు. దయ చూపించు, అది కూడా అస్థానపతితం కాదు. చూపించకూడని వాళ్ళ మీద చూపించడం కాదు. పాముకు పాలు పోయడం లాంటిది కాదు. జాగ్రత్తగా అకారణంగా సర్వజీవులలో ఉన్న పరమాత్మని నువ్వు అనుభవించగలిగిన స్థితి వచ్చినప్పుడు నువ్వు ఎదుట ఉన్న పాములో ఉన్న పరమాత్మని చూస్తే నీ భావనలో పరమాత్మ వ్యక్తమయ్యి పాముకు కూడా నీలో ఉన్న పరమాత్మ కల కనపడేటటువంటి స్థితి వస్తే అప్పుడు నిన్ను పాము కాటేయదు. కానీ ఆ స్థితికి నేను ఎదగలేదే. ఆ స్థితికి ఎదగనంతకాలం దానికి పాలు పోయకుండా తప్పించుకెళ్ళిపోతే చాలు, చంపాల్సిన పని లేకపోయినా. కనుక ఆ రకమైన విషయాలు చెబుతూ ఇక్కడ ఒక మాట అంటాడు వరుసగా, నత్వం శోచితుమర్హసి నత్వం శోచితుమర్హసి. ఈ పదాలు వరుసగా ఒక శతకంలో మకుటాల్లాగా ఎలా వచ్చాయండి? నీకు శోకించే అధికారం లేదు, నీకు దుఃఖపడే అధికారం లేదు, నువ్వు ఏడవకూడదు. You don't have a right to cry. ఎందుకు?
మానవుడు ఆనంద స్వరూపుడు, భగవంతుడికి ప్రతిరూపం. ఆంగ్లంలో కూడా మనకి చెప్తాడు, God created man in his own image అని కదా చెప్తారు. ఆనంద స్వరూపుడు మనకి సచ్చిదానంద స్వరూపుడు అని భగవంతుడిని చెప్తే, ఆ సచ్చిదానంద స్వరూపమైనటువంటి వాడిని అమృతస్య పుత్రాహ అని చెప్పుకుంటున్నాం మనని మనం. ఆ అమృతుడైనటువంటి మరణం లేనటువంటి పరమాత్మ యొక్క సంతానంగా మనని మనం చెప్పుకుంటూ ఆనంద స్వరూపుడైనటువంటి భగవంతుడి ప్రతిరూపంగా ఉండి ఏడవడం ఏమిటండి? అది మనకి సహజమా? ఏడుపు అన్నది సహజం కాదే. కానీ చిత్రం ఏమిటంటే మానవుడు ఎన్నో సందర్భాల్లో ఏడుస్తూ ఉంటాడు, దుఃఖిస్తూ ఉంటాడు. ఆనంద స్వరూపుడయ్యి ఏడవకూడనటువంటి వాడు ఏడుస్తూ ఉంటాడు. ఎన్నో సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. అన్నింటినీ సమానంగా స్వీకరించగలిగితే ఉండేది ఆనందం. కానీ మనిషి సమానంగా స్వీకరించలేకపోవడం వల్ల దుఃఖపడుతూ ఉంటాడు. ఎప్పుడూ మనం చక్కని ఉదాహరణ చెప్పుకుంటాం. మంచి అదృష్టవశాత్తు అప్పుడప్పుడు కరెంటు పోతూ ఉంటుంది, టీవీ చూడ్డానికి లేదు. ఏం చేద్దాం? బయటకు వచ్చి ప్రకృతిని ఆస్వాదిద్దాం. మామూలుగా చేయలేమే ఆ పని. ప్రకృతి ఆస్వాదన అనేటటువంటిది కరెంటు ఉంటే లేదు. అప్పుడు కూడా వెన్నెల రాత్రి అనుకోండి, వెన్నెలను ఆస్వాదిద్దాం. చీకటి రాత్రి అనుకోండి, నల్లని రత్నకంబళి మీద తాపడం చేసినటువంటి రత్నాల్లాగా నల్లని ఆకాశంలో మిలమిలా మెరుస్తున్న నక్షత్రాలను చూసి ఆనందిద్దాం. ఆనందించడం అనేది నా మనసులో ఉండాలి కానీ దేన్ని ఆనందించం?